భవానీ!
చెప్పండి భవాన్లు.
ఏంటి, మాకు ప్రసాదం లేదా?
భవాన్లు అందరూ కలిసి వచ్చారుగా, తెస్తాను ఆగండి.
తీసుకురండి, తీసుకురండి, త్వరగా తీసుకురండి, మాకు టైం అయిపోతుంది.
కొద్దిసేపే ఆగుతారా?
ఈరోజు ప్రసాదం ఏదయ్యి ఉంటది?
సరే కానీ చేతులు పట్టండి.
ఇంకా దసరా టైం ఉంది కదా, అప్పుడే పెట్టేశారేటి విగ్రహం?
నవరాత్రులు అంటే 9 రోజులు ముందే పెడతారు విగ్రహాన్ని.
పెడితే పెడతాండ్రు కానీ మీ వల్ల మాకు ప్రసాదం దొరుకుతుంది.
అయితే ఈసారి 30 రోజులు పెట్టండి, 30 సెలవులు వస్తాయి.
మీకు అందరికీ నవ్వులాట్లా ఉంది కదా, నవ్వించాలు కానీ దండం పెట్టుకుంది, లోపలికి రండి.
మాతో పనుంటే మీరే బయటికి రండి.
సరే, అమ్మకు చెప్పేసి వస్తాను, ఇక్కడే ఉండండి. అమ్మా కొద్దిసేపు ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను. ఈసారి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా వాళ్ళని లోపలికి తీసుకొని వస్తాను.
భవానీ ఎక్కడ తీసుకెళ్తానంట?
ఏమో నాకు కూడా తెలీదు.
పదండి భవాని, వెళ్దాం.